Kaleshwaram project విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ని, ప్రత్యేకించి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని టార్గెట్ చేస్తూ ప్రధానమైనటువంటి అంశాలు అవినీతి కావచ్చు, నిర్మాణానికి సంబంధించినటువంటి లోపాలు కావచ్చు, వీటిని పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి పీసీ ఘోష్ కమిషన్ ఓవరాల్గా ఇస్తున్నటువంటి రిపోర్టు, ఎంక్వైరీ క్రమం వీటన్నిటిని ఆధారం చేసుకుంటూ ఒక రాజకీయపరమైనటువంటి ఒక దుమారాన్ని రేపెత్తించేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవైపు అటు కాంగ్రెస్ పార్టీని ఇటు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఈ ప్రాజెక్ట్ అంశాన్నే పెద్ద ఎత్తున పబ్లిసిటీలోకి తీసుకురావాలనే ప్రయత్నాన్ని మొదలుపెట్టారు etela rajender. అంటే ఒకనాడు బీఆర్ఎస్లో కీలకమైనటువంటి నాయకుడు, అప్పట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి etela rajender, ప్రస్తుతం బీజేపీ నాయకుడు, ఎంపీ. ఈయన్ని కూడా పీసీ ఘోష్ కమిషన్, kaleshwaram మీద దర్యాప్తు చేస్తున్నటువంటి పీసీ ఘోష్ కమిషన్ ఇప్పటికే నోటీస్ ఇచ్చి ఆయన్ని తన ముందు హాజరు కమ్మంది. ఈ సందర్భంగా etela rajender, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళకే పరిమితం కాకుండా అప్పట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎలా వదిలేస్తారో వాళ్ళని కూడా విచారిస్తే సంపూర్ణమైనటువంటి వివరాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ రోజున ఆర్థిక శాఖలో కీలకంగా ఉన్నటువంటి అధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కీలకంగా ఉన్నారు, వాళ్ళను కూడా విచారించాలి. ఇందులో ప్రధానంగా అప్పుడు చోటు చేసుకున్నటువంటి లోపాలు కావచ్చు, ఇతరత్ర అనేక అంశాలు కావచ్చు, ఈ రోజున కాంగ్రెస్లో ఉండేటటువంటి మంత్రులు కూడా బాధ్యత వహించాలి అనేటటువంటి కోణంలో కొత్త ఇష్యూస్ని లేవనెత్తడానికి etela rajender ప్రయత్నం చేస్తున్నారు. అది అసలు ఈ పీసీ ఘోష్ కమిషన్ అనేది ఆ రోజున చోటు చేసుకున్నటువంటి ప్రాజెక్ట్ kaleshwaram project వైఫల్యం అంటే లోపాల మీద చేస్తుందా, లేదంటే అవినీతిని బయటికి తీసుకురావడానికి విచారణ జరుగుతుందా, అసలు విషయం ఏంటి అనేది తెలియదు అనే కోణంలో ఆయన తాజాగా వ్యాఖ్యలు చేశారు. అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అంటే ఎంత పెద్ద ప్రాజెక్టు అంటే కేబినెట్ ఆమోదం పొందినటువంటి ప్రాజెక్ట్ అంటే కీలకంగా ఉండేటటువంటి మంత్రులందరూ కూడా బాధ్యత, మంత్రిమండలి సమిష్టిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అందువల్ల అప్పట్లో మంత్రులుగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, జూపల్లి కృష్ణారావు కావచ్చు, కడియం శ్రీహరి అంటే అప్పట్లో ఉప ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశారు. వీళ్ళంతా ప్రత్యేకించి ఇద్దరు అంటే అటు జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రులుగా ఉన్నారు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోని మంత్రులుగా ఉన్నారు. కడియం శ్రీహరి అయితే కాంగ్రెస్ అనుబంధ సభ్యుడిగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన అప్పట్లో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీళ్ళని కూడా విచారించాలి కదా అప్పటి ప్రభుత్వ నిర్ణయాలకి బాధ్యులుగా అనే కోణంలో కొత్త ప్రశ్నల్ని etela rajender లేవనెత్తున్నారు. ఇంకా ఆర్థిక శాఖకు సంబంధించి చాలామంది ఉన్నతాధికారులు అప్పటి వాళ్ళు ఇప్పుడు కొనసాగుతున్నారు అనేటటువంటి ప్రశ్న. అంతేకాకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ తమకు సంబంధం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఇది బీఆర్ఎస్ లేదంటే అప్పట్లో ఉన్నటువంటి etela rajender అంటే ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ నాయకుడు అయినటువంటి etela rajender అప్పట్లో చాలా కీలకమైనటువంటి మంత్రి కనుక వాళ్ళకి మాత్రమే సంబంధం అంటే కుదరదు. ఇప్పుడు కూడా ఆ నిర్ణయాల్లో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నారు అంటూ కాంగ్రెస్ కూడా ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఆ బురద లేదంటే ఆ కాళేశ్వరానికి సంబంధించి వివరణ ఇవ్వాల్సిన తప్పనటువంటి పరిస్థితి కల్పించాలనే ఉద్దేశంతో etela rajender ఒకవైపు బీఆర్ఎస్ని, అంటే ఇప్పటికే etela rajender సన్నిహిత వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే మొత్తం కర్త కర్మ క్రియ అంతా కేసీఆర్ ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన బ్రెయిన్ చైల్డ్, ఆయనే అన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికి వచ్చినటువంటి నివేదికలు కానీ ఆ అధికారికంగా విధానపరమైనటువంటి ప్రక్రియలో భాగంగా ఉన్నటువంటి మంత్రి కాబట్టి అప్పట్లో అయినా అదే తరహాలో తన వాంగ్మూలాన్ని కూడా కమిషన్కి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇది కేసీఆర్ యొక్క బ్రెయిన్ చైల్డ్, ఆయన ఏ విషయంలోని కూడా మిగిలిన వాళ్ళకి యొక్క విధానపరమైనటువంటి హక్కును కానీ మిగిలిన వాళ్ళ యొక్క జోక్యాన్ని కానీ ఆయన అంగీకరించలేదు. అందువల్ల మొత్తం ఈ ప్రక్రియకు అంతా కూడా కేసీఆరే బాధ్యుడు అనే వాంగ్మూలం ఇవ్వడానికి etela rajender సిద్ధమయ్యడం తెలుస్తుంది. అదే సమయంలో రాజకీయంగా కాంగ్రెస్లో ఇప్పుడు ఉన్నటువంటి కీలకమైనటువంటి మంత్రులను కూడా భాగస్వాములు చేస్తూ ఒకవైపున బీఆర్ఎస్ ప్రత్యర్థి రాజకీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ని బీఆర్ఎస్ని రెండింటిని ఇరుకున పెట్టే విధంగా రాజకీయ వ్యూహంతో etela rajender బీజేపీ పంతాన్ని తీసుకోవడానికి చాలా చాకచక్యంగా ఈ ఇష్యూని డైవర్ట్ చేయడం అందామా లేదంటే ఈ ఇష్యూని వినియోగించుకోవడం అందామా, ఆయన వినియోగించుకునే కోణంలో ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. స్పష్టంగా ఇంతవరకు కూడా ఈ kaleshwaram పీసీ ఘోష్ కమిషన్ తమ ముందు హాజరు కమ్మని ఈ ముగ్గురికి అంటే కేసీఆర్కి, హరీష్ రావుకి, ఈటెల రాజేందర్కి నోటీసులు ఇచ్చింది. ఇంకా హరీష్ రావు, కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకోలేదు, హాజరు కావాలా లేదా, హాజరైతే ఏం సమాధానం ఇవ్వాలి, ఏ రకమైనటువంటి కోణంలో తాము అప్పుడు నిర్ణయాలను సమర్థించుకోవాలి అనే కోణంలో ఇంకా న్యాయపరమైనటువంటి సాంకేతికపరమైనటువంటి చర్చల్లో కేసీఆర్, హరీష్ రావు నిమగ్నమై ఉన్నారు. కానీ etela rajender మాత్రం ఇప్పటికే ఒక పొలిటికల్ డెసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే ఆర్థిక శాఖ అప్పట్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ నిధుల విడుదలకు బాధ్యత వహించలేదు, ప్రత్యేక ఫండ్స్ కింద దీన్ని విడుదల చేశారు. కేసీఆర్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారంటూ రాజకీయంగా బీఆర్ఎస్ని కేసీఆర్ని ఇరుకున పెట్టే విధంగా తన వాంగ్మూలం ఉండేలాగా, అంతేకాకుండా స్పష్టంగా హాజరవడానికే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అందువల్ల ఈ మిగిలిన ఇద్దరు ఈ కీలకమైన నాయకులు ఈ మిగిలిన ఇద్దరు హాజరవుతారా లేదా తెలియకపోయినప్పటికీ బీజేపీ స్టాండ్లో అటు బీఆర్ఎస్ని ఇరుకున పెట్టే విధంగా వాంగ్మూలం ఇచ్చేందుకు etela rajender సిద్ధమవుతున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నా, ఆయన సన్నిహితులు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నారు.